వెలుగు ప్రత్యేక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సమాజంలో మంచి గౌరవం అందేలా విద్యాబుద్ధులు నేర్పిస్తున్న పాఠశాల యాజమాన్యాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు. నేడు మదనపల్లె పట్టణ సమీపంలోని వెలుగు ప్రత్యేక పాఠశాల నందు దివ్యాంగ విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడానికి నిర్మించిన భవనాన్ని M L A Shahjahan Basha, sub collector Megha Swaroop, D S P Kondaiah Naidu ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వెలుగు ప్రత్యేక పాఠశాల చైర్మన్ ఉదయమోహన్ రెడ్డి, పోర్ట్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ లలితమ్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక ప్రతిభావంతులైన చిన్నారులకు సమాజంలో గౌరవ స్థానం కల్పించే విధంగా వారిని తీర్చిదిద్దుతున్న వెలుగు పాఠశాల సిబ్బందిని అభినందించారు.
రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో మదనపల్లి నుండి రెండో ఎన్నికైన శ్రీ షాజహాన్ బాషా గారికి మా హృదయపూర్వక ఆహ్వానం.
ఉండండి అక్క, ఉండండి అక్క, అక్కడే ఉండండి అక్క, అక్కడే ఉండండి అక్క.
ఎన్నో అభివృద్ధి సంక్షేమ బాషా గారికి మా హృదయపూర్వక ఆహ్వానం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు నూతన భవన
నిలబడుతుంది, నిలబడరా, నిలబడదాము, నిలబడదాము. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్
ప్రత్యేక పాఠశాల మీ అందరి సహాయ సహకారం వలన ప్రస్తుతం నూట తొంభై మంది దివ్యాంగులు చదువుతున్న వారికి మా హృదయపూర్వక ఆహ్వానం.
అన్న, ఒకసారి
మా ఆహ్వానాన్ని మన్నించి నూతన భవన ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అతిథులకి మా హృదయపూర్వక
నాకు వదలండి, నాకు వదలండి,
కొంచెం వెనక్కి పెట్టుకో. ఎంత?
నాకు కొంచెం వెనక్కి పెట్టండి ప్లీజ్. ఒక సెకండ్, ఒకే సెకండ్ అన్న, ఇస్తాను ఇస్తాను. ఫోటోలు దిగు అన్న, ఫోటోలు దిండి, ఫోటోలు దిండి. నాకు కొంచెం ముందరండి అన్న, నాకు కొంచెం ముందరండి అన్న. మీరు ఓకే అయితే చూడండి, అది ఓకే.
ఓకే అన్న.
అన్న.
క్లాసెస్ అంతా కంజెస్టెడ్గా ఉన్నాయి.
మీరు తిరగద్దన్న ఎవరు? రా తమ్ముడు, వెనక్కి రా తమ్ముడు, వెనక్కి రా తమ్ముడు.
ఇప్పుడు ఇదేం సర్వే దగ్గర పెండింగ్.
ఏది అలినేషన్ కి పెండింగ్ ఉందా లేదంటే రోడ్
రెడ్డప్పన్న, రెడ్డప్పన్న, రెడ్డన్న.
ఉన్నా మిత్రులు కదా.
ఉన్నారులే. సార్ కనిపించలేదు. అన్న తెలుసుకో అన్న. అన్న.
ఇది ఓకేనా చూడండి అన్న.
ఈరోజు వెలుగు స్కూల్లో స్కూల్ బిల్డింగ్ ఓపెనింగ్ కి మా గౌరవ సబ్ కలెక్టర్ గారు రావడం చాలా ఆనందదాయకం. సార్ సర్వీసెస్ లో చాలా మంచి, అనంతపూర్ లో అంతా చాలా మంచి సర్వీసెస్ చేశారు. మనం మదనపల్లి కూడా ఇంకా ఉన్న ప్రజా సర్వీసెస్, ఎందుకంటే ఏషియాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ మదనపల్లికి మంచి స్ఫూర్తితో మంచి ఏ, సేవతో అధికారులు రావడం చాలా సంతోషం. That IAS cadre లో సబ్ కలెక్టర్ గారు రావడం చాలా సంతోషం. మనం సార్ సేవలు అందించుకొని మదనపల్లి ఇంకా అభివృద్ధికి ముందు ముందు నడవడానికి దోహదపడతామని, అదేవిధంగా ఈరోజు ఏదైతే మన అన్న ఏ, మన దీంట్లో పెట్టారు, వెలుగు కాంపౌండ్ లో ఒక బిల్డింగ్ ఓపెనింగ్ పెట్టారు. ఎప్పుడు నిరంతరం ఏ ఒక్క కార్యక్రమాన్ని చేస్తుంటారు. తప్పకుండా మనం కూడా అదే స్ఫూర్తితో అన్న కోసం, అన్న ఇక్కడున్న ఈ పిల్లల, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్, అదేవిధంగా పూర్తిగా ఏదైతే వెలుగు క్యాంపస్ లో జరుగుతున్న అన్ని అవసరాలకు మేము కూడా తోడ్పడి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కలిసి పనిచేస్తామని సభని తెలియజేస్తున్నాం. పెద్దలు.
అందరికీ నమస్కారం. Thank you M L A గారు ఫర్ your kind words. ఇది ఎమ్మెల్యే గారు అన్నట్టు ఆ, ఏషియాలోనే అండ్ ఇండియాలోనే ఇంత గొ- పెద్ద సబ్ డివిజన్. గతంలో కూడా కంటిన్యూస్ గా one one sixty three I A S officers ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. అండ్ నేను నూట అరవై మూడు ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్ గా ఇక్కడ సబ్ కలెక్టర్ గా వచ్చాను. సో చాలా ఆ, నేను కూడా తిరిగాను, చాలా ఏరియాస్ కూడా పర్యటించాను. సమస్యలు కూడా మన దగ్గరికి చాలా వచ్చాయి. ఎమ్మెల్యే గారు అన్నట్టు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మనం ఎంక్వైరీ చేసుకుంటాము. అండ్ చాలా ఫాస్ట్ గా సర్వీసెస్ జనాలకి అందిస్తూ వాళ్ళకి సర్వీస్ ఓరియంటెడ్ గా మేము మా office and under the leadership of M L A గారు, we all will strive to deliver the best of the possible. అలానే మన స్టేట్ గవర్నమెంట్ ఆనరబుల్ సీఎం గారి సర్వీస్ ఓరియంటెడ్ మోటోతో ప్రతిదీ C M గారి నుండే మానిటరింగ్ కూడా జరుగుతుంది కాబట్టి down the level, down the grass root level వరకు మనం సర్వీసెస్ ని అందరికీ అందచేసేలాగా ఎల్లప్పుడూ కృషి చేస్తాము. So thank you very much. And ఈరోజు వెలుగు కాంపౌ వెలుగులో స్కూల్ బిల్డింగ్ లో ఏదైతే ట్వంటీ ఇయర్స్ పైన డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ కోసం నేషనల్ ట్రస్ట్ నుండి కొత్తగా ఓపెన్ చేశారో, it is one of its kind in the country, and I wish them all the best, all the staff to for staying motivated and doing this great service to the people, and especially for the differently able people. వాళ్ళ నీడ్స్ డిఫరెంట్ ఉంటాయి, దానికి క్యూరేటెడ్ గా చేయాల్సి ఉంటుంది. So they are all doing a very great job, and నా నా ఎప్పుడు సపోర్ట్ వాళ్ళకి ఉంటుంది. So I wish them all the best. Thank you very much.